ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము 7/8/2024 బుధవారము, సౌమ్యవాసరము, క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణమాసము, శుక్లపక్షము, తిథి తదియ రాత్రి 7 గంటల 36 నిమిషముల వరకు, తర్వాత చవితి తిథి, నక్షత్రం పుబ్బా నక్షత్రము రాత్రి 7 గంటల 38 నిమిషముల వరకు, తర్వాత ఉత్తరా నక్షత్రము, యోగం పరిఘ యోగము పగలు 12 గంటల 4 నిమిషముల వరకు, తర్వాత శివం యోగము, కరణం తైతుల కరణము ఉదయం 6 గంటల 46 నిమిషముల వరకు, తర్వాత వనజి కరణము. శుభ సమయములు సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు. రాహుకాలం పగలు 12 గంటల నుండి 1 గంట 30 నిమిషముల వరకు. యమగండం ఉదయం 7 గంటల 30 నిమిషముల నుండి 9 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11 గంటల 36 నిమిషముల నుండి 12 గంటల 24 నిమిషముల వరకు. వర్జ్యము రాత్రి అనగా తెల్లవారుతో 3 గంటల 36 నిమిషముల నుండి 5 గంటల 22 నిమిషముల వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం 12 గంటల 29 నిమిషముల నుండి 2 గంటల 13 నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము 7/8/2024 బుధవారము.